అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. రేపటి నుంచే అమలు అరవై నుంచి తొంభై ఏళ్ళు సుప్రీంకోర్టు శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. మెయిన్ టైటిల్ చూడొచ్చు, సుప్రీంకోర్టు శుభవార్త పెన్షనర్స్కి అని చెప్పి. పెన్షన్ మరియు మెరుగైన పెన్షన్ పొడిగింపు ప్రయోజనం కోసం మినహాయింపు పొందిన మరియు మినహాయింపు లేని సంస్థల మధ్య ఎటువంటి తేడా లేదు అని చెప్పి, ముఖ్యంగా పెన్షన్ ప్రయోజనాలు మనకి పెన్షనర్స్కి ఖచ్చితంగా సకాలంలో అందించాలని చెప్పి సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఈ నేపథ్యంలో ఈ చారిత్రాత్మక తీర్పు ఇచ్చినందుకు మన పెన్షనర్స్ సంఘం నుంచి సుప్రీంకోర్టుకి కృతజ్ఞతలు తెలపడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగుకి ముందు పదవీ విరమణ చేసిన వారు ఆర్సీ గుప్తా కేసు తీర్పు పరిధిలోకి వస్తారని చెప్పి చెప్పడమే జరిగింది. సో ముఖ్యంగా పదవీ విరమణ పొందిన వారికి ఈ అనుబంధ ప్రయోజనాలను పొందేందుకు కొత్త మార్గదర్శకాలు కూడా మనకి జారీ చేయబడ్డాయి ఫ్రెండ్స్. ముఖ్యంగా గమనించండి, తాజాగా విడుదల చేసిన మార్గదర్శకాలు ముఖ్యంగా అదనపు పెన్షన్ విషయంలో మనకి ఇవ్వడమే జరిగింది. ఈ అదనపు పెన్షన్ వల్ల పెన్షనర్స్కి వృద్ధాప్యంలో ముడిపడి ఉన్న జీవన వ్యయాన్ని నిర్వహించడంలో సహాయపడటానికి రూపొందించడమే జరిగిందని చెప్పి సుప్రీంకోర్టు పేర్కొనడమే జరిగింది. సో ముఖ్యంగా ప్రతి పెన్షనర్కి ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ప్రభుత్వ పెన్షనర్లు కారుణ్య భత్యం అని పిలువబడే అదనపు పెన్షన్కు అర్హత పొందుతారని చెప్పి కూడా మనకి పెన్షన్ పెన్షనర్ల సంక్షేమ శాఖ మనకి ప్రకటించడమే జరిగింది. సో ముఖ్యంగా కమ్యూటేషన్ విషయంలో కూడా సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చి కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, the pensioner can commute a part of his pension only అని చెప్పి. సో ముఖ్యంగా పెన్షన్ విషయంలో మనకి అందించబోతుంది. Thanks for watching.